నమస్తే friends, welcome back to Sravani's kitchen. ఈరోజు మన ఛానల్లో సింపుల్ అండ్ క్విక్గా masala vada ఎలా చేసుకోవాలో ఈరోజు నేను మీతో షేర్ చేసుకోబోతున్నాను. ముందుగా మసాలా వడకు కావాల్సినటువంటి శనగబ్యాళ్ళను ఓవర్ నైట్ నానబెట్టుకోవాలి. అలా నానబెట్టుకున్న వాటిని బాగా వాష్ చేసి మిక్సీ జార్లోకి తీసుకుందాం. ఇలా మనం మిక్సీ జార్లో తీసుకున్నాక వీటితో పాటు ఐదు నుంచి ఆరు పచ్చిమిరపకాయలు, నాలుగు నుంచి ఐదు వెల్లుల్లి, కొద్దిగా సాల్ట్ వేసుకొని మిక్సీ పట్టాలి. మిక్సీ పట్టేటప్పుడు చాలా మెత్తగా కాకుండా కొద్దిగా రఫ్గా ఉండేలాగా చూసుకోవాలి. వాటర్ కొద్ది కొద్దిగా వేస్తూ ఇలా రఫ్ పేస్ట్ లాగా చేసుకున్నాక సపరేట్గా ఒక బౌల్లోకి తీసుకుందాం. ఇలా మొత్తం మనం సపరేట్ చేసుకున్నాక చిన్న చిన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకోవాలి. అలా ఆనియన్స్ వేసుకున్నాక తర్వాత చిన్న చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, అలాగే కొన్ని నానబెట్టిన శనగబ్యాళ్ళు, వీటితో పాటు కొద్దిగా ఇంగువ, కొద్దిగా బేకింగ్ సోడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా పిండిని మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి. వీటిలో ఎటువంటి వాటర్ కలపకూడదు. లాస్ట్లో పచ్చి కరివేపాకుని కూడా చిన్న చిన్నగా కట్ చేసుకొని ఇందులో వేసి మొత్తం పిండికి బాగా పట్టేలాగా కలుపుకోవాలి. ఇలా కలిపిన వాటిని ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ పక్కన పెట్టుకోవాలి. తర్వాత మనం వీటికి డీప్ ఫ్రై చేయడానికి కావలసినంత ఆయిల్ని వేసుకొని బాగా హీట్ చేసుకోవాలి. అలా వేడైన ఆయిల్లోకి మనం కొద్ది కొద్దిగా పిండి తీసుకొని అరచేతిలో పెట్టుకొని అలా ప్రెస్ చేస్తూ వడ వచ్చేంత సైజ్కి మనకి ఎలాంటి ఎటువంటి సైజ్ కావాలో అంత పిండిని తీసుకొని షేప్ వచ్చేలాగా చేసుకొని ఒక్కొక్కటిగా ఆయిల్లో వేసుకోవాలి. అలా అన్నింటినీ ఆయిల్లో వేసేసాక మనం ఫ్లేమ్ని చిన్నగా పెట్టుకొని మీడియంగా బాగా ఫ్రై చేసుకోవాలి. మనం ఎక్కువ ఫ్లేమ్ పెట్టుకొని ఫ్రై చేసుకున్నట్లయితే పైన బాగా క్రిస్పీగా ఉంటాయి, లోపలంతా పచ్చి పచ్చిగా అలాగే ఉంటుంది. సో మనం లో ఫ్లేమ్లో వడల్ని బాగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మధ్య మధ్యలో మనం ఏదైనా స్పూన్ సహాయంతో వాటిని అటు ఇటు తిప్పుతూ మాడిపోకుండా లో ఫ్లేమ్లో బాగా ఫ్రై చేసుకుందాం. అలా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేశాక మనం ఏదైనా ఒక జార్ సహాయంతో మనం వాటిని సపరేట్ చేసుకోవాలి. అలా ఫ్రై అయ్యాక ఒక్కొక్కటి మొత్తం సపరేట్గా ప్లేట్లోకి తీసుకుందాం. ఇలా మిగిలిన పిండిని కూడా మనం కొద్ది కొద్దిగా తీసుకొని అరచేతిలో పెట్టుకొని ప్రెస్ చేస్తూ వడ ఆకారం వచ్చేలాగా చేసి ఆయిల్లో వేసుకోవాలి.
ఇలా మనం తీసేసాక లో ఫ్లేమ్లో పెట్టుకొని, ఎందుకంటే ఇందాక ఫ్రై చేసినప్పుడు ఆయిల్ బాగా వేడి అయి ఉంటుంది. అదే వేడి ఆయిల్లో మనం హై ఫ్లేమ్లో పెట్టి వేసుకుంటే వడలు మాడిపోయే అవకాశం ఉంటుంది. అందుకని మనం లో ఫ్లేమ్లోన వడల్ని ఒక్కొక్కటిగా వేస్తూ ఇలా మిగిలిన పిండి మొత్తం ఇందాక చూపించినట్టుగా వేస్తూ ఫ్రై చేసుకోవాలి. ఇలా మొత్తం ఒక్కొక్కటిగా ఆయిల్లో వేసుకొని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని పక్కన తీసుకోవడమే. ఇలా చేసుకున్న మన masala vada ఈవినింగ్ స్నాక్స్గా లేదా ఏదైనా టిఫిన్స్తో కూడా చేసుకోవచ్చు. మార్నింగ్ త్వరగా చాలా ఈజీగా చేసుకునే masala vada రెసిపీ. ఇలా నేను చెప్పిన టిప్స్ అన్నీ పాటించి చేస్తే చాలా క్రిస్పీగా, క్రంచీగా, టేస్టీగా మసాలా వడలు చేసుకోవచ్చు. ఇలా మొత్తం ఆయిల్లో ఫ్రై చేసి పక్కన తీసుకున్నాక మనం వీటిని సర్వ్ చేసుకొని తినడమే. ఇలా పైన క్రంచీ క్రంచీగా, లోపల జ్యూసీ జ్యూసీగా ఎంతో పర్ఫెక్ట్గా masala vada చేసుకోవచ్చు. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.